అందరూ నమస్కారం. నేను చంద్రధన మాజీ సర్పంచ్ను. మీ ముందుకు మీ ముందర కనిపిస్తున్నారు భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా మన బీజేపీ తల్లోజ్ ఆచార్య నగర్ బలపరిచిన చంద్రధన గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా మన పార్టీ తరఫున బాజర్ల పావన్ శేఖర్ గారు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఈ యొక్క సీటు ఎస్సీ రిజర్వ్ కావడం జరిగింది. మరి ఇందాక శేఖర్ మిత్రులు చెప్పినట్టు గ్రామంలో కూడా మా యొక్క అభ్యర్థిని సర్పంచ్గా గెలిపిస్తే అనేక కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఏంటంటే కొన్ని చోట్ల కూడా అండర్నైజ్ కావచ్చు, సీసీ రోడ్డు కావచ్చు, అసంపూర్తిగా ఉన్నాయి, అవి కూడా పూర్తి చేస్తాము మా యొక్క సర్పంచ్ అభ్యర్థి పవన్ గారు గెలిపిస్తే. దాంతోపాటుగా కూడా ఇందాక శేఖర్ గారు అన్నట్టు ఈ వర్షాకాలం ఎక్కువైనా తుఫాన్లు వచ్చినా ఏదైతే రైతులకు ధాన్యం వరి కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, ఇట్లా పంట తీసుకుంటే మొత్తం కూడా ఈ వర్షానికి కల్లాలు లేక తడిసిపోవడం రోడ్ల మీద వస్తారు కాబట్టి ఆ నిర్మాణంగా పూర్తి చేస్తాం. ముఖ్యంగా ఈ గ్రామంలో మరి పింఛన్లు కూడా మీకు తెలుసు, ఒక ఈ గ్రా ఈ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా రెండేళ్ళు గడుస్తున్నా ఇప్పటివరకు పింఛన్లు కూడా లేదు. భర్త ఒక్కొక్కరు మహిళా తల్లులు కూడా భర్త చనిపోయి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు గడిచినా కూడా వారి పింఛన్లు కూడా పూర్తి స్థాయిలో వేయలేకపోయారు. మరి ఆ పింఛన్ల కోసం గతంలో కూడా మేము Talakondapalli ధర్నా చేసినాం. ఈ చంద్రాన గ్రామంలో కూడా దీక్షలు చేసిండు కూడా ఏదైతే ముసలాలు కావచ్చు, భర్త చనిపోయిన వితంతులు, ఒంటరి మహిళలు కావచ్చు, మేము ఆ యొక్క పోరాటం చేసినాం. సర్పంచ్ గెలిచిన తర్వాత కూడా ఈ పింఛన్ల విషయంలో కావచ్చు, ఏవైతే ప్రభుత్వం ఇస్తున్నటువంటి డబల్ డబల్ బెడ్రూమ్ ఇళ్ళ పైన కావచ్చు, మరి డబల్ బెడ్రూమ్లో కూడా కేంద్ర ప్రభుత్వం వాటా కూడా మనకు సగం వాటా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా కూడా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద కూడా ఈ యొక్క నిరుపేద ఇళ్ళు లేనటువంటి పేదలకు కూడా ఇల్లు నిర్మాణం చేసి కూడా పూర్తి చేస్తామని కూడా సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా యువకులు ఈ గ్రామంలో విద్య వైద్యం పైన కూడా పూర్తి స్థాయి కూడా శ్రద్ధ వహిస్తాం. దాంతోపాటుగా ఏవైతే గ్రామంలో స్కూల్ అంటూ ప్రాథమిక పాఠశాల కావచ్చు, హై స్కూల్ కావచ్చు, ఆ పాఠశాలల్లో కూడా అసంపూర్తిగా ఉన్నటువంటి గదుల నిర్మాణం కూడా పూర్తి చేసి కూడా మీ యొక్క మీ ముందుంటామని కూడా నేను స్థలం సందర్భంగా తెలియజేస్తున్నా. దాంతోపాటుగా కూడా ముఖ్యంగా ఎస్సీ రిజర్వేషన్ కాబట్టి ఎస్సీ కాలనీలో ఏ సమస్యలు ఉన్నావో పూర్తి స్థాయిలో కూడా ఆ సమస్యలు పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసుకొని ఎస్సీలకు ముఖ్యంగా ఏదైతే బాజర్ల పవన్ శేఖర్ గారు కూడా మరి వాళ్ళ కమ్యూనిటీ వారి రిజర్వేషన్లో వాళ్ళు వాళ్ళు నిలబడ్డారు కాబట్టి గెలిచిన తర్వాత ఎస్సీ కాలనీ ఏ సమస్యలు ఉన్నా కూడా ముందు నడిపిస్తాం. మీరు గతంలో తీసుకుంటే బాజర్ల శేఖర్ పవర్ గారు మరి యూత్ పర్పస్లో సంక్రాంతి క్రీడలైనా, ఏమైనా దసరా పండుగ అయినా, ఏవైతే హనుమల గుడి దగ్గర ఆటలు ఆడినా పాటలు పాడినా వారు ఉచితంగా కూడా మైక్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఏదైతే స్కూల్ పిల్లలకు కూడా ఒక స్టేజ్ ఉండాలని చెప్పేసి వాళ్ళ వాళ్ళ బ్యాచ్ వాళ్ళ క్లాస్మేట్ల సహకారంతో కూడా వారు షెడ్ నిర్మాణం చేసినారు. దాంతోపాటుగా ఏవైతే ఎస్సీ కాలనీలో ఎస్సీలకు సంబంధించినటువంటి పోచమ్మ కొన్ని గుళ్ళు ఉన్నాయి, ఆధ్యాత్మిక పరంగా తీసుకుంటే గుళ్ళు ఉన్నాయి. పోచమ్మ గుళ్ళు కూడా ఒక అవకాశం మా పవన్ గారికి ఇస్తే కూడా వారు ఎంకుండు కూడా మరి పవన్ గారు మా మా యొక్క సపోర్ట్ తీసుకొని వారు కూడా ఏవైతే మన గుళ్ళు నిర్మాణం కూడా పూర్తి చేస్తారని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ముఖ్యంగా గ్రామంలో కూడా ఎమ్మెల్యే సహకారంతో, ఎంపీ సహకారంతో, ఇక్కడ ఉన్న కేంద్ర ప్రభుత్వ సహకారంతో, ఆచరణ సహకారంతో కూడా నిధులు వెచ్చించి నిధులు తీసుకొచ్చి కూడా ఈ గ్రామాభివృద్ధి కూడా పాటుపడతాం. ఏవైతే గతంలో ఉన్న ప్రభుత్వ స్థలాలు తీసినాం, ఆ స్థలాలు కూడా కబ్జా కాకుండా ఉండాలంటే కూడా భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థి పావన్ శేఖర్ గారులకు ఉంగరంపై గుర్తు ఉంగరం ఉంగరం గుర్తుపై ఓటేస్తే ఖచ్చితంగా కూడా ఈ ఐదేళ్లలో చాలా పనులు చేసినాం. ఈ మరొక్కసారి అవకాశం ఇస్తే కూడా ఈ యొక్క అభివృద్ధి మళ్ళీ చేసి చూపించి ఈ యొక్క చంద్రన్న గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తామని తెలియజేస్తూ మరి చంద్రన్న ప్రజలకు ఒకటి నమ్మేస్తున్నా. గత ఐదు సంవత్సరాలు కూడా మేము సర్పంచ్ ఉన్నప్పుడు కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసింది. ఇలా గతంలో మన గ్రామం ఏ విధంగా ఉండే, ఇప్పుడు ఎట్లుండే, ఎన్ని కార్యక్రమాలు చేసినాం. హైమాట్లాట్లు కావచ్చు, అండర్ డ్రైన్ కావచ్చు, ప్రభుత్వ భూములు కావచ్చు, పండుగలు కావచ్చు, దసరాలు కావచ్చు, ఏవైతే ఉచిత వైద్య శిబిరాలు కావచ్చు, నేత్ర శిబిరం కావచ్చు, కంటి ఆపరేషన్ కావచ్చు, మెడికల్ క్యాంప్స్ కావచ్చు, ఏదైతే కోటమైసం పండుగ కావచ్చు, బొడ్రాయి పండుగ కావచ్చు, ఈ విధంగా చేసుకుంటూ పోతే అనేక కార్యక్రమాలు, రైతు అవగాహన సదస్సులు కావచ్చు, నర్సరీలు ఏర్పాటు కావచ్చు, గ్రామ పంచాయతీ ఆధునీకరణ కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే సుమారుగా ఒక యాభై పనుల పైగా కూడా మీ యొక్క నిర్మాణాలు పూర్తి చేసినాం, పనులు చేసి చూపించినాం కూడా. ఈసారి గిట్ట గెలిపిస్తే కూడా అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఏదైతే చంద్రన్న గ్రామం ఈ Talakondapalli కాదు జిల్లాలో కూడా ఈ యొక్క ఈ యొక్క గ్రామాన్ని ప్రగతి పథంలో నిలుపుతామని చెప్పేసి తెలియజేస్తూ మా అభ్యర్థి బలపరిచిన కాబట్టి మా బీజేపీ తరఫున బాజర్ల పావన్ శేఖర్ గెలిపిస్తే కూడా ఈ యొక్క గ్రామ పంచాయతీ కూడా చంద్రదాన గ్రామపంచాయతీ ఈ యొక్క రంగారెడ్డి జిల్లాలోనే ఒక ప్రత్యేకమైన గుర్తింపు తీసుకొచ్చి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ మా గ్రామ ప్రజలారా డిసెంబర్ పద్నాలుగో తారీఖు నాడు మరి యొక్క మన స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయి. మన పార్టీ గుర్తు ఉంగరం గుర్తు, మరి మా యొక్క పది మంది వార్డు సభ్యులు కూడా నిలబడడం జరిగింది. వారి యొక్క గుర్తులపై ఓటు గెలిపించి అఖండ మెజార్టీతో గెలిపిస్తే ఈ యొక్క చంద్రన్న గ్రామాన్ని మా పావని శేఖర్ ద్వారా కూడా అభివృద్ధి చేస్తామని తెలియజేస్తూ మరి మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. భారత్ మాతాకి జై. ఉంగరం గుర్తుకే మన ఓటు. అందరికీ ధన్యవాదాలు, నమస్కారం. శేఖర్ గారు గతంలో గత ప్రభుత్వాలు కూడా ఉంటే కూడా చాలామంది యువకులు మా ఎస్సీ సోదరులు కూడా ఆ యొక్క బిల్డింగ్ కోసం కూడా అనేక మార్లు లెటర్ ఇవ్వడం జరిగింది ఎస్సీ కమ్యూనిటీ భవనం కోసం. అది ఇప్పటి వరకు చెక్కులు ఇచ్చినా అదేమంటారు ప్రొసీడింగ్ ఇచ్చినా అది పూర్తి చేయలేదు.
దాన్ని
మరి ఖచ్చితంగా కూడా మరి మన పావన శేఖర్ గారు గెలిస్తే కూడా
ఎస్సీ కమిటీ హాల్ మీద ప్రత్యేక దృష్టి దా చేసుకుంటానని మనవి. ఎందుకంటే మా కమిటీ హాలు లేదు, మా నాన్నలు ఉన్నప్పుడు చేసిండ్రు అది కమిటీ హాల్, ఇప్పటి వరకు ఖరాబ్ అయిపోతుంది, వాటర్ దిగుతుంది, చాలా ఇబ్బంది పడుతున్నాం మాట్లాడుకోవాలంటే. ఎస్సీ కమిటీ హాల్ ఖచ్చితంగా దాని మీద హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా పోరాడి న్యూ కొత్త బిల్డింగ్ అన్నా కట్టిస్తానని మనవి.
ధన్యవాదాలు.
చంద్రధన గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం. చిన్నలకు, పెద్దలకు, యువకులకు, మరి గ్రామ పెద్దలకు, మహిళలకు, అక్కలకు, తమ్ము చెల్లెళ్ళకు ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలు.
బీజేపీ పార్టీ నన్ను బలపరిచిన అభ్యర్థిగా చంద్రధన చంద్రధన గ్రామ సర్పంచ్గా అభ్యర్థిగా ముందుకు వస్తున్నాను. నన్ను చంద్రధన గ్రామ ప్రజలు గెలిపించినట్లయితే నేను రైతులకు అండగా ఉంటాను. సరేటి బండ మీద సీసీ మొత్తం ఇప్పించి మీ ధాన్యానికి ఏ విధంగా ఖరాబు కాకుండా చూసుకుంటానని మనవి. అదేవిధంగా విద్యా వైద్యం సరిశుద్ధానని మనవి. అదేవిధంగా మేము క్రీడలకు యువకులకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని మనవి. ఇంతకుముందు కూడా గతంలో కూడా యువకులు అందరూ నా ఎండండు ఉండి నడిపించినారు. అదేవిధంగా గ్రామ పెద్దలు కూడా నా వెంక ఉండి సో క్రీడాకారి అధ్యక్ష నియమించి దాన్ని కూడా విజయవంతం చేసిన గ్రామ పెద్దల సహకారంతో నడిపించేవాడిని. అదేవిధంగా ఇప్పుడు ప్రతి సంవత్సరం కూడా అలాగే నన్ను గెలిపిస్తే నడిపిస్తానని మనవి. గతంలో కూడా స్కూళ్ళల్లో కూడా కొన్ని కార్యక్రమాలు చేసిన, అదేవిధంగా స్కూల్ విద్యార్థులకు ఎండగొడుతుందని షెడ్ వేయించాను. మా క్లాస్మేట్స్ అందరం కలిసి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. గ్రామంలో వితంతులు పింఛను రాక చాలా బాధపడుతున్నారు. కావున ప్రతి ఒక్కరికి పింఛను వచ్చేలాగా చేస్తాను. దానికోసానికి ఎంత కష్టమైనా చేస్తాను నేను. ఎస్సీ వాడల కొన్ని ప్రాబ్లాలు ఉన్నాయి. అండర్ కానీ సీసీ రోడ్డు కానీ ఊరు మొత్తముల సీసీ రోడ్డు కానీ అన్నీ సమకూరుస్తానని మనవి. వాడల ఎస్సీ ఎస్సీ కానీ బీసీ కానీ మా గ్రామం మొత్తముల పోచమ్మ గుళ్ళు నిర్పిస్తాను. చెన్నకేశాల గుడి స్లాబ్ వేపిస్తాను. నన్ను విజయవంతంగా చేస్తే, నన్ను ఉంగరం గుర్తు కోటేసి నన్ను గెలిపిస్తే గుళ్ళు నేను కంప్లీట్ చేశాను. చెన్నకేశవ గుడి స్లాబ్ వేసాను, పోచమ్మ గుళ్ళు కట్టిస్తాను.